అనకాపల్లిజిల్లా పెదబొడ్డేపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డులో ఈరోజు తెల్లవారుజామున అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. యార్డ్ ఆవరణలో ఉన్న పసుపు గోదాంలో మంటలు అంటుకున్నాయి. సమాచారం అందుకున్న ఫైర్ ఆఫీసర్ అప్పలస్వామి సిబ్బందితో కలిసి మంటలను అదుపు చేశారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి
మళ్ళీ రేజ్ అయిపోతుంది మంట.
ఆ స్మోక్ బయటికి పోవాలి. హీట్గా కాలిపోతుంది కదా, అయ్యి కాలుతూ ఉంటాయి. హీట్కి పడిపోవచ్చు, కాలు.
దాని మీద.
అలాగా అలాగా కాలుతుంది కదా, ప్లాస్టిక్ కదా, ఎలా వదలు బేల గోల్డ్ అయినా పర్లేదు కానీ.
చెప్పండి.
నా పేరు పెదిరెడ్ల గోవిందరావు. నర్సీపట్నం మార్కెట్ యార్డ్లో గత ఏడు సంవ ముప్పై నలభై యాభై సంవత్సరాలు బట్టి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాము. అదే గోడౌన్స్లో కూడా పసుపు దుంపలు, పసుపు తాలూకా మెటీరియల్ డ్రమ్ములతో సహా చేసి క్లీన్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తుంటాం. సుమారు నలభై అరవై టన్నుల నుంచి యాభై టన్నుల దాకా పసుపు దుంపలు ఉన్నాయి. తర్వాత ఫింగర్ ఉంది, అందులో అన్నీ అన్నీ ఉన్నాయి. పసుపు సంబంధించిన రకాలు అన్ని రకాలు అక్కడ ఉన్నాయి. ఈ వర్షాకాలం వర మే నుంచి ఇంతవరకు వర్షాలు అవ్వకపోవడం, వర్షాలు పడటం వలన, ఎండ కాయకపోవడం వలన విపరీతంగా సరుకు ఉండడం ఉండి నైటు రాత్రి ఇవాళ నిన్న మూడు నాలుగున రాత్రి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. నాకు ఎటు ఈ నాకు నాలుగు గంటల ముప్పై నిమిషాల టైంలో ఆ ఎదురుగా ఉన్న ఉల్లిపాయ దుకాణం వాళ్ళ కలాసులు మా కలాసుకి ఫోన్ చేస్తే మా కలాసు నేను వచ్చి చూడగా మొత్తం మంటలతో నిండిపోయి ఉంది. అప్పటికే మార్కెట్ చైర్మన్ గారు ఐదు గంటల పది నిమిషాలకి ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చి ఆపేయి నా మూడు నాలుగు ట్యాంకర్లు కొట్టినా ఇంకా అదుపులోకి రాలేదు, ఇంకా కంటిన్యూ అవుతుంది. దయించి ఇది జరిగింది ఇది అని
మీ ఆస్తి విలువ మొత్తం ఎంత ఉంటుంది నష్టం?
సుమారు అరవై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఉంటుంది. ఇంకా పూర్తిగా లోపల తెలిసే వరకు, సరుకు చూసే వరకు నేను చెప్పలేను. మొత్తం సరుకు ఉందా లేదా, డ్రమ్ములు మొత్తం ఏమైనా మిషనరీ ఉందా లేదా. ఇప్పటికీ నా ఫైర్ స్టేషన్ వాళ్ళు అయితే మూడు ట్యాంకుల నుంచి నాలుగు ట్యాంకులు నీరు ఉపయోగించారు. ట్యాంకర్ నిండా తీసుకొచ్చి ఉపయోగించారు. ఇంకా కంట్రోల్లో రాలేదు. వచ్చిన తర్వాత దీన్ని నా ఆస్తి నష్టం ఎంత అన్నది తెలుస్తుంది నాకు.
స్టాక్ ఏంటండి, ఇంకేమైనా ఉందా అందులోనే?
స్టాకులు, మిషనరీ మిషనరీ సుమారు ఇరవై లక్షలు, పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా మిషనరీ ఉంది నాన్న. అందులో ఈ మిషన్స్, డ్రమ్ములు అన్నీ సంబంధించినవి అన్నీ ఉన్నాయి డాడీ.
ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో అగ్ని ప్రమాదం అన్నది జరగడం జరిగింది. అయితే మా వాచ్మెన్ తాతబాబు ఏమో విధి నిర్వహణలో భాగంగా ఆయన అక్కడ మెయిన్ గేట్ వరకు ఉన్నటువంటి తాళం వేసినటువంటి ఆ గేట్ని తీయడానికి నాలుగు నాలుగున్నర మధ్యలో ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళి గేట్ తీసుకుని వచ్చే లోపల అక్కడేమో మంటలు రావడం గమనించి వెంటనే వన్ డబుల్ జీరోకి ఫోన్ చేశారు. తద్వారా ఫైర్ వాళ్ళేమో వాళ్ళు నెంబర్ ఇవ్వగానేమో అగ్నిమాపక సిబ్బందికి తెలియజేయడం అనేది జరిగింది. తర్వాత మాకు మా వైస్ చైర్మన్ గారికి, మా సెక్రటరీ గారికి కూడా సమాచారం ఇవ్వడంతో మేము వెంటనే ఆ సంఘటనా స్థలానికి రావడం కూడా జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రమాదం లేదు. మా అక్కడ ఉన్నటువంటి లంక గాయత్రి ఆగ్రో వాళ్ళకి మేము మా మా యార్డు తరఫున గొడవ నెంబర్ టూని లీజ్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాంట్లో ప్రకారంగా అందులో ఆ, పసుపు ప్లస్ ఆ ప్రాసెసింగ్ యంత్రాలు ఏవో ఉన్నాయని చెప్పేసి వాళ్ళ యజమానులు చెప్పడం జరుగుతుంది. మా బిల్డింగ్ స్ట్రక్చరు అదేవిధంగా వాళ్ళది ఏదైతే ఉందో వాళ్ళది పూర్తిగా అయితే మాత్రం నష్టం జరిగింది. దీనిపైన మేము మా సెక్రటరీ గారు ఆల్రెడీ కూడా ఇప్పుడు వెంటనే పోలీసు వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత వారు నివేదిక చేసుకున్న తర్వాత దానిపై ఆ నివేదిక పూర్తి విచారణ జరిపి నివేదిక ఇచ్చిన తర్వాత తగు చర్యలు తీసుకుంటాం.